శ్రీకృష్ణుడు కంసుడిని చంపిన తర్వాత అతని తల్లి తండ్రి అయిన వసుదేవ మరియు దేవకిని విడుదల చేయడానికి జైలుకి వెళ్తాడట. దేవకి మాత్రం ఆతృతగా అడిగిందట, కృష్ణ నువ్వే దేవుడివి, నీకు దైవిక శక్తులు ఉన్నాయి, అలాంటప్పుడు కంసుడిని చంపి మమ్మల్ని విడుదల చేయడానికి 14 సంవత్సరాలు ఎందుకు పట్టింది నాయనా అని అడిగిందట.
శ్రీకృష్ణుడు దీనికి ఆన్సర్ ఇస్తూ ఇలా చెప్తాడట, అమ్మ నన్ను క్షమించు ఇలా అడుగుతున్నందుకు, అయితే నా గత జన్మలో 14 సంవత్సరాలు నన్ను అడవికి ఎందుకు పంపించావు అని అడుగుతాడట. దీనికి దేవకి మాత చాలా ఆశ్చర్యపోయిందట. కృష్ణ ఇది ఎలా సాధ్యం, ఇలా ఎందుకు చెప్తున్నావు అని అడిగిందంట. ఆమెకేమి అర్థం కాలేదట. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా జవాబిస్తాడట, అమ్మా నీ పూర్వజన్మ గురించి నీకు ఏమీ గుర్తులేదు, కానీ నీ గత జన్మలో నువ్వు కైకేయివి మరియు నీ భర్త దశరథుడు. ఇక దీంతో దేవకీమాత చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఆసక్తిగా మరో క్వశ్చన్ అడిగిందంట. అయితే ఇప్పుడు కౌసల్య ఎవరు మరి అని అడిగిందట.
దానికి శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడట, యశోదాదేవియే అప్పటి కౌసల్యాదేవి. 14 సంవత్సరాల తల్లి ప్రేమను ఆమె తన చివరి జన్మలో కోల్పోయింది. ఆమె ఈ జన్మలో ఆ వరాన్ని పొందింది. ప్రతి ఒక్కరూ తమ కర్మఫలాలను భరించాల్సిందే, దేవుళ్ళు కూడా దాని నుండి తప్పించుకోలేరు. మీరు ఏ కర్మను కూడగట్టుకుంటున్నారు అనే దానిపై ఒక కన్నేసి ఉంచండి. మరి పోయిన జన్మలో కైకేయి చేసిన కర్మ ఈ జన్మలో దేవకిగా అనుభవించింది. ఎన్ని తరాలు మారినా ఎన్ని జన్మలెత్తినా కర్మ అనేది వదిలిపెట్టదని అర్థమవుతుంది.